మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ప్రభు యొక్క మహాకృపను బట్టి అనుదినం దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. దేవుని యొక్క మహా కనికరము ఇప్పటి వరకు ఉండటాన్ని బట్టే ఈ వాగ్దానాలన్నీ మనం పొందుకుంటున్నాం. అయితే ఒకవేళ క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు నీ నా పాపముల నిమిత్తము సిలువలో మరణించి భూగర్భంలో పాతి పెట్టబడి మూడో దినమున మృత్యుంజయుడై లేచి పునరుద్ధానపు శక్తిని మనకు అనుగ్రహించి మన దుఃఖ బాధలన్నిటినీ నివారణ చేసి మన పాపమును శాపమును కొట్టివేసి నిత్య పరలోకమునకు మనకు అధికారం ఇచ్చినటువంటి దేవుణ్ణి నీ హృదయంలో చేర్చుకున్నట్లయితే నిత్య పరలోకము పాప క్షమాపణ ఉంటుంది. ఈ భూలోకమందును పరలోకమందును మనకు ప్రొటెక్షన్ ఉంటుందని ప్రభు నామములో మనవి చేస్తూ, క్రీస్తుని అంగీకరించిన వారి జీవితంలో నిత్య రాజ్యం ఉంటుందని మనవి చేస్తూ, ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము మరి 2వ లైన్ మనం చూసినట్లయితే, నిన్ను ఏ మాత్రము విడువను. ఇది ఒక్కటే, ఈ ఒక్క మాటే దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు. నిన్ను ఏ మాత్రము విడువను. నువ్వు అనుకుంటూ ఉంటావు దేవుడు నన్ను విడిచిపెట్టాడు, ఇక నా జీవితంలో కార్యము చేయడు, నేను బ్రతిమాలి బ్రతిమాలి గోసారి ఇక విసిగిపోయాను, ఇక ఈ జీవితంలో ఈ సమస్యకు ఇక నేను సొల్యూషన్ పొందుకోలేను, ఈ కార్యము నా జీవితంలో జరగదు, నా గర్భం తెరవబడదు, నా కుటుంబం కట్టబడదు, నా బిడ్డలకి ఇక అంత నెగిటివ్ థింకింగ్ చేస్తున్నావేమో. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము ఏ మాత్రము నిన్ను విడువడంట. నువ్వు అనుకుంటావు, అయ్యో నేను ఈ దోషం చేశానులే, ఇక దేవుడు నన్ను విడిచిపెట్టుంటాడు, ఈ అబద్ధం ఆడానులే, ఈ డిస్టర్బెన్స్ తీసుకొచ్చానులే సంఘంలో, లేదా వారి జీవితాల్లో నేను ఇలా చొరబడి వారి కుటుంబాన్ని చెదరగొట్టాను, ఇలా చేయటం ద్వారా ఇది నాకు శాపమై నా బిడ్డల మీదకి ఎలా వచ్చి నా కుటుంబం డిస్ట్రాయిడ్ అయిపోయిందేమో, నా కుటుంబం చీకటిలోకి వెళ్ళిపోయిందేమో, నా బిడ్డలు నా భర్త అనేక రకాల వ్యసనాలకి బానిసలైపోయి నా కుటుంబం చీకటిలో అంధకారంలో ఉండిపోయింది, ఇక నాకు దేవుడు న్యాయం చేయలే అనుకుంటాను. నువ్వే స్థితిలో ఉన్నా సరే, నువ్వెంత తప్పిపోయినా సరే, తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తిరిగి తండ్రి వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని దగ్గరికి చేర్చుకొని ప్రశస్త వస్త్రములు, ఉంగరము, చెప్పులు విందు చేసి ఎంతైతే ఆదరించాడో అంతకంటే ఎక్కువగా నిన్ను దేవుడు ఆదరిస్తానని వాగ్దానంతో పాటు నేను ఏ మాత్రము విడువనంటున్నాడు. ఆయన విడిచే దేవుడు కాదండి. నువ్వు తిరిగి పశ్చాత్తాపడి దేవుని సన్నిధికి వచ్చి ఆయన పాదాలు పట్టుకుంటే కాదు అనే దేవుడు కాదు.
ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ఆయన చెంత నీవు ఎప్పుడూ ఉండాలని ఆశపడే దేవుడు. తెలిసి తెలియని పొరపాట్లు చేసి దూరం అయిపోయావేమో, అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం. బాప్తీసాలు పొంది చాలా మంది తప్పిపోతుంటారండి, లోకంలోకి వెళ్ళిపోతుంటారు, శాపగ్రస్తమైన జీవితాలు అనుభవిస్తాడు, అక్రమ సంబంధాలు, మరలా త్రాగుడు, భయంకరమైన డ్రగ్స్ కి అడిక్ట్ అయిపోతారు, ఆయా రకాల పాపాల్లో పడిపోతారు. ఆడవారైతే సినిమాలు, సీరియళ్ళు, అబద్ధము, కొండెములు, లోకపు మాటలు, లోకపు ముచ్చట్లు, పారంపర్య ఆచారాలు, ఈ లోకపరమైన ఆచారాలతో పాటు దేవుణ్ణి దుఃఖింప చేస్తున్నారు. ఇలా నువ్వు తప్పిపోయినా సరే పశ్చాత్తాపడి తిరిగి మరలా దేవుని యొద్దకు వస్తే నిన్ను నేను ఏ మాత్రము విడువను అంటున్నాడు. ఇటు వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, ఎంతో మంది ప్రభా ఎన్నో రకాల సమస్యలతో విసిగి వేసారిపోయాయా, మాకు సొల్యూషన్ ఇంకా ఇవ్వవా, మమ్మల్ని విడిచిపెట్టావా, మమ్మల్ని మాకు దూరం అయిపోయావా, మాకు ఇక న్యాయం చేయవా అని నాయన నిన్ను గోజారుతున్నారేమో, బతిమాలుచున్నారేమో. అయ్యా, అట్టి బిడ్డలను బట్టి జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. నిన్ను ఏ మాత్రము విడువనని వాగ్దానం చేసినందుకు నీకు నిజమయ్యా. మేము ఏ స్థితిలో ఉన్నను మమ్మల్ని విడిచే దేవుడు కాదు, మమ్మల్ని వెన్నంటి తిరిగే దేవుడు అని మా ఆత్మీయ నేత్రాలు తెరిచినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తూ ఈరోజు అయ్యా యుద్ధ వాతావరణము ప్రభా, భయంకరమైనటువంటి యుద్ధ వాతావరణం నుంచి మమ్మల్ని విడిపించి మా పట్టణాలను, మా గ్రామాలను మీరు కాపాడుతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాము. అత్యంత ముఖ్యంగా తండ్రి, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాల చుట్టూ కొన్ని సన్నిధి ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములు అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.